Right now Adilabad జిల్లాలో చెరువుల పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో చెరువుల పరిస్థితి ఏమిటి? అలాగే కేవలం హైదరాబాదు ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా జిల్లాల్లో కూడా చాలా ప్రాంతాల్లో ఆల్రెడీ చెరువులు కబ్జా గురవుతున్నాయని వార్తలు వినవస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మీరున్న ప్లేస్లో అంటే అక్కడ ఎలా ఉంది చెరువుల సిచ్యువేషను, ఏం చెప్తూ ఉన్నారు?
ఎస్ రమణబాబు, చెరువుల పరిరక్షణ కోసం హైడ్రా లాంటి ఆపరేషన్ కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా చేపట్టాలని డిమాండ్ ప్రజానీకంతో పాటు అన్ని వర్గాల రాజకీయ పక్షాల నుంచి కూడా డిమాండ్ వ్యక్తమవుతున్న పరిస్థితి. హైడ్రా ఆపరేషన్ను ఆదిలాబాద్లో కూడా స్వాగతిస్తున్నామని చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే మనం ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఖానాపూర్ చెరువు గట్టు వద్ద ఉన్నాం. ఇక్కడ ఒక వంద పద్నాలుగు ఎకరాల చెరువు గతంలో ఉండేదని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా కబ్జా గురై కేవలం అరవై ఎకరాల్లో మాత్రమే చెరువు మిగిలి ఉంది. ఖచ్చితంగా హైడ్రా ఆపరేషన్ ఆదిలాబాద్లో కూడా కొనసాగించాలి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఎనిమిది వేల చెరువులు, కుంటలు ఉండేవి. రాజుల కాలంలో, నిజాం కాలంతో పాటు నిమ్మరాజుల కాలంలో, గోండ్రాజుల కాలంలో నిర్మాణమైన చెరువులన్నీ కూడా చాలా మట్టుకు కూడా నామరేపు నామరూపాలు లేకుండా పోయాయి. ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు వేల చెరువులు మాత్రమే మిగిలి ఉన్నాయని చెప్తా ఉన్న పరిస్థితి. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు చెరువుల కబ్జాలు పై స్థానికులు ఉన్నారు, రైతు సంఘ నేతలు ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఉంది ఆదిలాబాద్లో కూడా హైడ్రా కంటిన్యూ చేయాలంటారా, ఏమంటారు మీరు?
హైడ్రా అనేది ఆదిలాబాద్లో కూడా తీసుకురావాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి చెరువులను ఆక్రమణదారులు పూర్తిగా ఆక్యుపై చేసుకొని చెరువులు పూర్తిగా ఆక్రమణకు గురైనాయి.
లైవ్ అండి.
వాటిని రక్షించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది అనేది మేము గుర్తు చేస్తూ ఉన్నాము. హైదరాబాద్లో ఏదైతే హైడ్రాను ప్రవేశపెట్టి ఆక్రమణలు తొలగిస్తూ ఉన్నారో ఆదిలాబాద్లో కూడా అట్లాంటి చర్యలు చేపట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
గతంలో చూసుకుంటే చెరువుల పరిరక్షణ కోసం కొన్ని కమిటీలు అనేవి ఉండేవి. ప్రస్తుతం అవి నామరూపాలు లేకుండా పోయాయి. గత పాలకుల నిర్లక్ష్యం కారణమా, అధికారుల నిర్లక్ష్యం కారణమా, అసలు ఏం జరిగింది అనుకుంటారు?
డెఫినెట్గా పాలకుల నిర్లక్ష్యమే. అధికారులు అని చెప్పడం కన్నా పాలకులు ఎట్లా ఉంటే అధికారులు ఆ రకమైనటువంటి పరిపాలనను కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నీటిపారుదల కమిటీలను నియమించకపోవడం అనేది రైతులకు కానీ లేదా చెరువుల రక్షణకు కానీ గతంలో వాటికి స్పెషల్ ఫండ్స్ ఇచ్చేవాళ్ళు, దానికి చైర్మన్ నియమించేవాళ్ళు, సభ్యులు నియమించేవాళ్ళు, ఆ నీళ్లను కూడా పొలాలకు సరిగ్గా ఉపయోగించుకునేటటువంటి అవకాశం ఉండేది.
చిన్ను ప్యాంపరింగ్ పని అవ్వాలంటే ఆ మాత్రం ప్యాంపరింగ్ ఉండాలి.
ఆక్రమణకు గురి కాకుండా ఆ కమిటీలే చూసుకునేటి. ఆ కమిటీల్ని రద్దు చేయడం ఫలితంగా ఈ రోజున చెరువులకు దిక్కు దివానా లేకుండా పోయింది. ఇష్టం వచ్చినట్టు ఆక్రమణలకు గురవుతూ ఉన్నాయి. వాటిని పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఆదిలాబాద్ పట్టణంలో గతంలో పదమూడు వరకు చెరువులు ఉండేవి. ఆ పదమూడు చెరువుల్లో ప్రస్తుతం నాలుగైదు చెరువులు మిగిలి ఉన్నాయి. ఆ నాలుగైదు చెరువులు కూడా కబ్జాలకు గురైనాయి అంటారు. ప్రస్తుతం బీజేపీ కౌన్సిలర్ రవి గారు ఉన్నారు. రవి గారు చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎట్లా ఉందంటారు ఇదంతా?
ఇది ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి చెరువుల గురించి. ఇది గ్రౌండ్ వాటర్ ఇస్తున్నది మనకి. ఖానాపూర్ చెరువు అతిపెద్ద చెరువు ఇది. ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నది ఒకటే ఒక చెరువు ఇది. దీంతో ఆదిలాబాద్ పట్టణానికి ప్రతి బోర్లో నీళ్లు రావాలంటే ఈ చెరువే కారణం. కానీ తొంభై శాతం మందికి ఏదైతే ఉపయోగంలో ఉన్న ఈ చెరువుని ఒక పది శాతం మంది కోసము, కొందరు వాళ్ళ స్వార్థం కోసము రాజకీయ పబ్బం గడపడానికి ఈ చెరువులో ఆక్రమణలు ప్రోత్సహిస్తున్నారు. దీని ద్వారా వాళ్లకు అంటే స్వల్ప లాభం పొందుతున్నారేమో కానీ మిగతా వాళ్ళందరికీ కూడా జీవితాంతం నష్టమే ఉన్నది. ఈ ఆక్రమణలన్నీ తొలగించి ఈ చెరువుని కాపాడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అంటే హైడ్రా లాంటి ఆపరేషన్ జిల్లాలో కూడా విస్తరించాలంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే పార్టీ లేదన్నా కానీ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నది కానీ హైడ్రా తీసుకొచ్చింది, మేము వాళ్ళని అభినందిస్తాము. కానీ రాష్ట్రం మొత్తంగా విస్తరించి ఒక హైదరాబాద్లోనే కాదు, రాష్ట్రంలో ఎన్ని చెరువులు ఉంటే అన్ని చెరువులని కబ్జాదారుల నుంచి కాపాడి ప్రజలకు దీన్ని ఉపయోగంలోకి తీసుకురావడానికి సహకరించాలని చెప్పి కోరుతున్నాం.
మనతో మాట్లాడేందుకు రైతు సంఘం నేత, సీనియర్ నేత ఉన్నారు బాలూరు గోవర్ధన్ రెడ్డి గారు. ఎన్ని చెరువులు ఉండేది, అసలు ఎంత ఇప్పుడు కబ్జా గురైందంటారు, దీన్ని ఏమైనా లెక్కలు ఉన్నాయంటారా?
ఇప్పుడు పెద్ద చెరువు ఆదిలాబాద్కి ఏవైతే ఫీడర్ ఛానల్స్ ఉన్నాయో దానిపైన దాదాపు ఎనిమిది చెరువులు, మరి ఎనిమిది చెరువులు ఉన్నట్టుగా గతంలోనే మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది చెప్పడం జరిగింది. మరి ఈనాడు మనం చూసుకున్నట్టయితే మరి కేఆర్కే కాలనీ ఆ పైనుంచి వచ్చే దుర్గానగర్ ఏరియా నుంచి వచ్చే నీళ్లు కానీ, లేకపోతే ఒక కుంట కేఆర్కే కాలనీలో ఇప్పుడు ఏదైతే డబుల్ బెడ్రూమ్ కట్టారో అది ఆ కుంటలోనే కట్టినరు. మరి దాని పక్కకు ఉన్నటువంటి హార్టికల్చర్కు సంబంధించినటువంటి ఏదైతే తొంభై ఆరు ఎకరాల ల్యాండ్ ఉందో అందులో కూడా ఒక కుంట ఉండేది. ఆ తర్వాత ఏరోడ్రమ్ దగ్గర కుమ్మరవాడ కట్ట దగ్గర అక్కడ ఒక రెండు చెరువులు ఉండేటి. మరి గతంలో పెద్దలు చెప్పేవారు ఆ కుంట నుంచే తీసుకొచ్చి కుమ్మరులు అందరూ కూడా కుండలు చేసి అమ్మటానికి అది వాళ్ళకు అవకాశం ఉండేది అని చెప్పి. మరి ఈరోజు ఏది ఏ కూడా లేకుండా అవన్నీ కనుమరుగైపోయినాయి. అంటే ఒక ఖానాపూర్ చెరువులో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంటే మనకు కనిపిస్తుంది, కానీ దీనిపైన ఉన్నటువంటి కుంటలు కావచ్చు, చెరువులు కావచ్చు, అవి మాయమైపోయినాయి. వాటిని ఫస్ట్ తీసి దీనికి ఫీడర్ ఛానల్స్ ఏవైతే ఉండేనో వాటన్నింటినీ పునరుద్ధరించాలి. అదేవిధంగా ఈ చెరువులో ఎవరైతే ఇప్పుడు నివసిస్తున్నారో, మరి గతంలో జోగురామన్న గారు మంత్రిగా ఉన్నప్పుడు ఒక సర్వే కూడా నిర్వహించిండు. దాదాపు నాలుగు వందల నలభై రెండు ఎంక్రోచ్మెంట్స్ ఆనాటికి అంటే రెండు వేల పద్దెనిమిది నాటికి ఉండేది. మరి అంతేకాకుండా ఒక సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కొరకు ఒక దాదాపు ఆయనే ఆనాడు పొల్యూషన్ కంట్రోల్ ఆయన చేతుల్లోనే ఉండే కనుక ఈ మురికి నీరు రాకుండా మంచి నీరుని మాత్రమే పెద్ద చెరుకు వదులుతామని చెప్పి ఆ రోజు మినీ ట్యాంక్ బండ్ పేరుతో ఒక నాలుగు కోట్లు సివిల్ వర్క్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఏ పని కూడా పూర్తి కాలేదు. ఈరోజు ఒకవేళ ఈ సీవరేజ్ ప్లాంట్ సీవరేజ్ నీళ్ళని అంటే ట్రీట్మెంట్ చేసి నీళ్ళని మనం దీంట్లో వదిలినట్టయితే ఈ గుర్రపు డెక్క కూడా ఉండే అవకాశం లేదు. ఈ పెద్ద చెరువు ఆదిలాబాద్లో వచ్చినటువంటి గుర్రపు డెక్క ఈరోజు మరి అక్కడ చాంద దగ్గర కట్టినటువంటి మరి ఇది కావచ్చు, చెక్ డ్యామ్ కావచ్చు, లేకపోతే దానిపై నుంచి వెళ్తున్నటువంటి నీళ్లు మనం ఇప్పుడు తరుణం దగ్గర అక్కడ కూడా గుర్రపు డెక్క రావడం అనేది జరిగింది. ఇవన్నిటికీ శాశ్వత పరిష్కారం అంటే ఈ నీటిని శుద్ధి చేసి దీన్ని మంచి నీటి ట్యాంకుగా మారుస్తే కానీ ఇక్కడ వాళ్ళకి ఏమి ఉపయోగపడదు. ఈరోజు మరి జోగురావు గారు చెప్పినట్టు దాదాపు ఆదిలాబాద్లో ఆదిలాబాద్ పట్టణానికి సగానికి సగం గ్రౌండ్ వాటర్ ఇస్తున్నటువంటి ట్యాంక్ పెద్ద చెరువు. ఎందుకంటే ఈ ఏరియాలో ఇరవై ముప్పై ఫీట్లకే నీరు వస్తుంది. మరి అదేవిధంగా ఈరోజు మావాల చెరువు ఉంది. గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో నిర్మించినటువంటి ఆ చెరువు ఆనాడు పద్నాలుగు నుంచి పదిహేను ఫీట్ల లోతు ఉండేది. ఈరోజు ఆ రోజు ఆదిలాబాద్ పట్టణానికి అంటే గ్రావిటీతో ఒక్క నయా పైసా ఖర్చు లేకుండా మా మావాల నుండి నీళ్లు మన ఫిల్టర్ బెడ్కి వచ్చి పడేటువంటి ట్యాంక్ ఈరోజు నిర్వీర్యమైంది. దాన్ని కూడా ఒకవేళ ఆ పద్నాలుగు ఫీట్ల షీల్డ్ ఏదైతే ఉందో దాన్ని తీసేసి ఒకవేళ దాన్ని మంచి నీటి ట్యాంక్గా ఉపయోగించుకుంటే అది కూడా ఆదిలాబాద్ పట్టణానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ రియల్టర్లు ఏవైతే కబ్జాలు చేశారో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి దగ్గర కూడా భూమి లాక్కోవాలి. పేదవారు ఎవరైతే గత కొన్ని సంవత్సరాల నుంచి ఎట్లయితే ఖానాపూర్ ఉంది, గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా పేదవారు నివసిస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిన తర్వాత వీళ్ళందరినీ కూడా తీసి వేరే వాళ్ళకి రీహాబిలిటేట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా గతంలో కూడా మరి రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు రెండు వందల యాభై రెండు మందికి మరి బంగారుగూడలో పట్టాలు ఇచ్చినటువంటి విషయం తెలుసు. ఇప్పుడు అక్కడ ఉన్నారా, మళ్ళీ తిరిగి వచ్చారా, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే మరి ఈ హైడ్రా అనేది ఇక్కడ పట్టణానికి సంబంధించిన ఈ పెద్ద చెరువులో ఇంప్లిమెంట్ చేయాలి. అప్పటి వరకు దీనిపైన ఉన్నటువంటి ఆ ఎనిమిది కుంటల్ని ఐడెంటిఫై చేసి దానికి ఫెన్సింగ్ చేసి ఆ మంచినీటి ట్యాంకుల లాగా దాన్ని ఉపయోగించాలని మేము డిమాండ్ చేస్తాం.
ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్న సమయంలో నీటి తీరువ కమిటీలు అనేది ఉంటుండే. అవి వాటి ద్వారా కమిటీల ద్వారా చెరువులు కానీ కుంటల పరిరక్షణ జరిగేది. ప్రస్తుతం ఆ నీటి తీరువ కమిటీలు రద్దయ్యాయి. అప్పటి నుంచి ఎన్నికలు జరగలేదు. అట్లా చేస్తే బాగుంటుందా? ప్రస్తుతం ప్రభుత్వము నీటి తీరువ కమిటీలు ఏర్పాటు చేయాలంటారా?
అంటే ఎక్కడైనా ఆయకట్టు ఉన్న చోట ఆయకట్టుదారులు అందరూ కలిసి దానికి సంబంధించిన నేరెడ్డి కానీ వాళ్ళందరూ ఒక కమిటీ వేసుకొని అది ప్రభుత్వ పరంగా ఉన్నప్పటికీ కూడా కొంత కొన్ని సందర్భాలలో ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళు కూడా దీన్ని పరిరక్షించుకోవడం, దీంట్లో ఉన్నటువంటి చేపలది హక్కులు వేరే వాళ్ళకి కల్పించడం, ఇవన్నీ కూడా చేస్తున్నటువంటిది ఇది ఆనవాయితీగా వస్తున్నటువంటిది. కానీ కొన్ని తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కొంత కమిటీస్ని ప్రభుత్వ పరంగా వేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఇది పెద్ద చెరువు కింద ఉంది, నాలుగు వందల ఎకరాల ఆయకట్టు ఉంది, సీసీఐకి పోయింది, అటంతా కూడా ఆబాది వచ్చింది. ఏది చిలుకూరి లక్ష్మీనగర్ కావచ్చు, మన మహాలక్ష్మివాడ కావచ్చు, ఈ రైల్వే ట్రాక్ కిందికి వెళ్ళి ఇదంతా ఆబాది వచ్చింది. కనుక ఇక్కడ చెరువు పరిరక్షణ అనేది ఇప్పుడు ప్రభుత్వం బాధ్యత, ఇది మున్సిపాలిటీ వాళ్ళ బాధ్యత, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళ బాధ్యత. అందుకని చెప్పి పైన ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ జరిగినాయో, ఏవైతే రియల్ ఎస్టేట్లు ప్లాట్లు చేసి ఆ ప్లాట్లను విక్రయించినారో వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్య తీసుకోవాలా. ఆ ఎనిమిది కుంటలు ఏవైతే దీనికి ఫీడర్ ఛానల్గా ఉండనో అవన్నింటినీ కూడా పరిరక్షించాలి. మేము చిన్నగా ఉన్నప్పుడు మేము చూసాము, ఏరోడ్రమ్ పక్కకే రెండు కుంటలు ఉండేది, ఒక్క కుంట కూడా కనిపించడం అంటే ఇవి కనుమరుగైపోయినాయి. అటువంటి కుంటలను మళ్ళీ తీసి దాన్ని డెవలప్ చేసినట్టయితే శాశ్వతంగా ఈరోజు నీటి కొరకు యుద్ధాలు జరుగుతాయి అని చెప్పి గతంలోనే మనం పుస్తకాలలో చదువుకున్నటువంటి విషయం గుర్తు. మరి నీరును మనం పరిరక్షించుకోకపోతే రాబోయే సమయంలో మరి నీరే ముఖ్యం కనుక మనం ఇవి వీటన్నింటిని కూడా పరిరక్షించాలి. దీంతోపాటు వాతావరణం కావచ్చు, ఎన్విరాన్మెంట్ కావచ్చు, అన్ని విధాల. మరి ఇప్పుడు మనం చూస్తూ ఉంటే మీ పెద్ద చెరువు ఆదిలాబాద్లో ఎన్నో రకాల పిట్టలు వచ్చేటి, ఇప్పుడు ఒక పిట్ట కూడా కనిపించడానికి ఆస్కారం లేదు. గతంలో మైగ్రేట్ అయ్యి వచ్చేటి ఫిషర్స్ ఫిషర్మెన్లు గుండ్ల వాళ్ళు కొన్ని వేల టన్నుల మాల్ ఇక్కడ నుంచి కలకత్తాకు పంపించేది. ఇప్పుడు దిగే పరిస్థితి లేదు, ఎందుకంటే మొత్తం ఒళ్ళంతా దురద పెడుతుంది. అందుకని చెప్పి ఒకటైతే వాళ్ళు ఉపాధి కోల్పోయిళ్ళు, ఒకటైతే పరిరక్ష పర్యావరణానికి దెబ్బతీస్తున్నది గుర్రపు డెక్క వల్ల. ఇవన్నీ కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైంది. ఇక ముందు ఏదైతే మనము రీహాబిలిటేషన్ చేసినా, వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడైనా ఇండ్లు ఇచ్చి వాళ్ళని అక్కడ కూర్చోబెట్టినా, వాళ్ళకు మనం మేలు జరిగినా జరిపినా, మళ్ళీ దీనికి ఫెన్సింగో లేకపోతే ఒక వాల్ కట్టో దీన్ని పరిరక్షించకపోతే ఫ్యూచర్లో కూడా ఇదే జరుగుతుందని చెప్పి భావిస్తాం.
ఆదిలాబాద్ పక్కన పెడితే నిర్మల్ టౌన్లో, నిర్మల్ జిల్లా కేంద్రంలో వేలాది ఎకరాలు భూములు కబ్జా గురయ్యే చెరువులకు సంబంధించి అక్కడ ఉన్న గొలుసుకట్టు చెరువులన్నీ కూడా మాయమైన పరిస్థితి. ఇందులో ప్రధానంగా అన్ని రాజకీయ పార్టీలతో పాటు బడా వ్యాపారస్తుల కద కబంధ హస్తాల్లో చిక్కుకున్నామని చెప్తా ఉన్నారు. ఇటువంటి సిచ్యువేషన్తో వరదల వల్ల ప్రస్తుతం అయితే చాలా కాలనీల్లో, పట్టణ ప్రాంతాల్లో ముంపు గురవుతున్న పరిస్థితి. వీటి నుంచి ఎట్లా గట్టెక్కే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు ఎఫ్ఆర్ ఫ్లడ్ లెవెల్ రిజర్వాయర్ కంటే కూడా ఎత్తుగా నీళ్ళు పోసినందుకు వాటర్ అంతా కూడా వెనక్కి ఊర్లోకి వస్తుంది. అందుకని చెప్పి దానికి ఎవరు బాధ్యులైనా, ఏ ప్రజాప్రతినిధి కావచ్చు, ఏ పొలిటికల్ పార్టీ కావచ్చు, ఎవరు బాధ్యులైనా దాన్ని పరిరక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కోర్టు కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి సహకరిస్తున్నందుకు మనమంతా కూడా చూస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం కూడా చేస్తున్నటువంటి పని మంచిది. ఎఫ్ఆర్ఎల్ లెవెల్స్ కావచ్చు, ఎఫ్ఎల్ఆర్ కావచ్చు, ఈరోజు మరి ఫ్లడ్ లెవెల్ కంటే లోపల వచ్చి మట్టి నింపినందుకు కాలనీల కాలనీలో మునిగిపోతా ఉన్నాయి. ఈరోజు హైదరాబాద్లో మనం చూస్తూ ఉన్నాం, ఐదు కోట్లు పెట్టి కొనుక్కుంటున్నాడు, చెరువు నీళ్ళు వస్తున్నాయి. మరి అదేవిధంగా దాదాపు ఎక్కడైనా కానీ, నిర్మల్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, ఇంకెక్కడ ఏ పట్టణమైనా ఏదైతే ఫ్లడ్ లెవెల్ ఉందో దాన్ని బయటనే బఫర్ జోన్ వదిలిపెట్టే అందరు కట్టుకోవాలి. ఒకవేళ ఇప్పుడు కొత్తగా నిర్మాణం చేపట్టాలి అనుకునేటోళ్ళు కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఈ డిమాలిషన్ తోటి, హైదరాబాద్లో జరుగుతున్నటువంటి డిమాలిషన్ తోటి ఎవరికి కూడా అటు మున్సిపాలిటీ కావచ్చు, ఇటు రెవెన్యూ కావచ్చు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంకా ముందు ముందు డేర్ చేసి పర్మిషన్లు ఇస్తారని చెప్పి మేమైతే భావిస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఆరుగురు కమిషనర్ల మీద కోర్టులో కేసు కూడా వేయడం జరిగింది. ఆ యొక్క డిమాలిషన్కి అంతా కూడా వాళ్ళే బాధ్యులు.
మొత్తంగా హైడ్రా కమిషన్ స్వాగతిస్తున్నారు ఆదిలాబాద్కు?
ఎస్, హైడ్రా హైడ్రా అనేది ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో కూడా రావాలా. మేము చెప్పినట్టు పేదవారిని కొద్దిగా సాఫ్ట్ కార్నర్తో చూస్తూ వాళ్ళని రిహాబిలిటేట్ చేయడానికి ముందు కార్యాచరణ చేసిన తర్వాతనే, వాళ్ళని రిహాబిలిటేట్ చేసిన తర్వాతనే హైడ్రా అనేది ఇంట్రడ్యూస్ చేయాలి.
ఇది పరిస్థితి రమణబాబు. హైడ్రా ఆపరేషన్ ఆదిలాబాద్లో కూడా కొనసాగించాలని ప్రజానీకం నుంచి, రాజకీయ వర్గాల నుంచి డిమాండ్ వ్యక్తమవుతున్న పరిస్థితి.
Okay, thank you Srinivas.